హనుమకొండ జిల్లా పరకాల బీజేపీ ఆధ్వర్యంలో గావ్ చలో అనే కార్యక్రమంలో భాగంగా పరకాల పట్టణంలో బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Gujjala Premender Reddy, Parakala contested MLA doctor Kali Prasadarao, doctor Sirangi Santosh Kumar పాల్గొన్నారు. ఈ సమావేశంలో ప్రేమేందర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమాలు చేస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ అబద్ధాలతో అధికారంలోకి వచ్చి దిక్కు తోచని పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వ భూములను అమ్ముకుంటుందని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వం కూడా భూములను అమ్ముకుందని, అదేవిధంగా నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేస్తుందని పేర్కొన్నారు.
భూములు అమ్మి రాష్ట్రంలో పరిపాలన కొనసాగిద్దామనే ఆలోచన చేస్తున్నారంటే ఇంతకంటే దివాలా రాష్ట్రాన్ని అమ్ముకోవడం కిందికే లెక్కకు వస్తుంది కదా భూములు అమ్మడం. అనేక రకాల అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డది కాబట్టి, అవకతవకలకు పాల్పడ్డది కాబట్టి బీఆర్ఎస్ను ప్రజలు తిరస్కరించారు. ఇవాళ వీళ్ళొచ్చి 6 గ్యారెంటీలు 420 వాగ్దానాలు అని చెప్పి ఇవాళ వాటిని నెరవేర్చడంలో పూర్తి వైఫల్యం చెందింది. ఈరోజు ఒక్క వాగ్దానమైనా సంపూర్ణంగా నెరవేర్చలేదు. రైతులకు ఇచ్చిన దాంట్లో ఏది సంపూర్ణంగా చేయలేదు, రుణమాఫీ సంపూర్ణంగా చేయలేదు, రైతు భరోసా లేనే లేదు, కౌలు రైతులకు ఇంతవరకు డబ్బులు లేదు, రైతు కూలీలకు అకౌంట్లో డబ్బులు వేస్తామన్నారు, తర్వాత రైతు బీమా చేస్తామన్నారు, తర్వాత ఫసల్ పంటల బీమా యోజన చేస్తామన్నారు. ఇలా ఏది చేయలేదు, ఏది సంపూర్ణంగా చేయలేదు. ఇంతవరకు అయితే రైతు భరోసా గురించి ఎంత అగమ్య గోచరమైన పరిస్థితిలో రైతులు ఉన్నారు. మూడో సీజన్ వచ్చింది, నాలుగో సీజన్ రాబోతుంది, అసలు ఎక్కడా కూడా ఇంతవరకు లేదు. అదేవిధంగా మహిళలకు ఇచ్చిన వాగ్దానం 2500 లేనే లేదు, వృద్ధులకు 4000 రూపాయలు ఇంతవరకు చేయలేదు. నిరుద్యోగుల విషయంలో మభ్యపెట్టడం తప్పితే వాళ్ళు చేసింది ఏమీ లేదు. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి నిన్న వరంగల్లో ఉద్యోగాల కోసం జాబ్ మేళా అని పెట్టింది. చూసినాం మనం, వేల మంది వచ్చిందంటే ఈ రాష్ట్రంలో నిరుద్యోగ పరిస్థితి ఎట్లుంది అనేది దీన్ని బట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది అని బట్టి తెలుస్తుంది.
కనీసం వచ్చిన వాళ్ళకు వాళ్ళ ఉగ్రవాదుల విషయంలో కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎట్లా వ్యవహరిస్తుంది? ఇప్పుడు అతను రానాన్ని తీసుకొచ్చిండు. ఇంతవరకు ఎవరైనా చేయగలిగిల్లా? ఇప్పటివరకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఇన్ని సంవత్సరాలు ఉండి ఉగ్రవాదులను మట్టు పెట్టడం కానీ, ఉగ్రవాదాన్ని ఇది చేయడం కానీ, దాంట్లో పాల్పడ్డ వాళ్ళపైన చర్యలు తీసుకోవడం కానీ చేయలేదు. ఇవాళ ఎంత గొప్పతనం అంటే ఇవాళ ఈ యొక్క భారత ప్రభుత్వం ఇవాళ తీసుకురావడం అనేది పెద్ద విజయం. కానీ ఇక్కడ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పెద్ద పెద్ద పుడింగ్ మాటలు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి మొన్న ఎక్కడికో పోయి బీజేపీ కానీ నువ్వు రానిచ్చేది. Already BJP is existed in Telangana. రాబోయే రోజుల్లో మీరు పోతున్నారు, ఈడ భారతీయ జనతా పార్టీ రాబోతుంది. మీకు చిత్తశుద్ధి ఉంటే నేను ఒకటే చెప్తున్నా, కాళేశ్వరం తెలుసండి. ఇప్పుడు కాళేశ్వరంలో అవినీతి జరిగింది, వాళ్ళ మీద చర్య తీసుకోండి. రెండో వైపు దాన్ని పునరుద్ధరించాలి కదా, ఎప్పుడు పునరుద్ధరిస్తారని బీజేపీ ప్రశ్నిస్తున్నది. ఈరోజు కాళేశ్వరం పునరుద్ధరిస్తే మొత్తం ఏదో ఈ రాష్ట్రం అంతా నీటిపారుదల వస్తుందని అనడం లేదు, కానీ కొంతనైనా ఉపయోగం జరుగుతుంది కదా. అది కూడా లేకుండా అయిపోయింది కదా. ఈ రోజున ఎంతటి యొక్క దుస్థితి వచ్చింది. ఏ ప్రాజెక్ట్నన్నా పూర్తి చేసిందా? ఈరోజు రైతులు ఈ భూగర్భ జలాలు పడిపోయి హఠాత్తుగా ఎంత తీవ్రమైన యొక్క దీనికి లోనవుతున్నారు. అంటే దేని పట్ల కూడా చిత్తశుద్ధి లేని ప్రభుత్వం ఇది, బాధ్యత లేని ప్రభుత్వం ఇది. అందుకోసం ప్రజలు ఆలోచిస్తున్నారు, ఎప్పుడు సమయం వస్తే అప్పుడు ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుదామని ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు అందుకోసమే ఈ ప్రభుత్వం భయపడి పెడతలేదు. గడువు దాటింది, మొన్న ఎప్పుడో పెడతామని చెప్పిండు, ఇంతవరకు మళ్ళీ ఏం మాట్లాడతలేరు. ఎందుకనంటే ప్రజలలో ఉన్న యొక్క వ్యతిరేకత కారణం. తప్పక ఈసారి భారతీయ జనతా పార్టీ మెరుగైన ఫలితాలు సాధిస్తాం. ఈ ప్రభుత్వానికి గత బీఆర్ఎస్నైతే ప్రజలు చూసే ఉన్నారు. అందుకోసమే బీఆర్ఎస్ ఏదో ఆ గుంటకాడి నక్కలాగా చూస్తున్నది, ఇది అయిపోతే మళ్ళీ మేమేందో అయిపోతామని. అటువంటి పరిస్థితి ఏం లేదు. ఇవాళ మీ యొక్క తప్పిదాలను ఇంకా ప్రజలు మర్చిపోలేదు. ఎట్లయితే దేశం మొత్తంలో డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తున్నదో, అనేక చోట్ల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు వచ్చిన దగ్గర మెరుగైన ఫలితాలు లభిస్తున్నాయో తెలంగాణలో కూడా రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దాన్ని సాధించడం కోసమే మేము కృషి చేస్తాం. ఈ పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం ఈ ఉత్సవాల సందర్భంగా ఇంకా అది మరొకసారి పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ యొక్క ప్రతిజ్ఞ తీసుకొని ముందుకెళ్తాం.
అలాంటప్పుడు ఎందుకు అటువంటి యొక్క కార్యక్రమం పెట్టారు? ఏది కూడా వాళ్ళ దగ్గర ఒక బాధ్యతాయుతమైన యొక్క ప్రవర్తన ఈ ప్రభుత్వం దగ్గర కానీ ప్రభుత్వ పెద్దల దగ్గర కానీ లేదు. ఎమ్మెల్యేలు మంత్రులే ఈ విధంగా ప్రజలను గాలికి వదిలేస్తే ఇంకేమిటి? అవినీతికి తెరలేపుతున్నారు. ఏ జిల్లాకా జిల్లా ఎక్కడికక్కడ కమిషన్ల ప్రభుత్వం అని చెప్పి పేరు కాస్తున్నారు. అలా చెప్పింది బీఆర్ఎస్ మీద ఫోన్ ట్యాపింగ్ మీద యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఇంతవరకు అసలు ఏదైనా ముందు పోయిందా? అది విద్యుత్ కొనుగోలు కేంద్రం కొనుగోళ్ల పైన అవినీతి జరిగింది, దానిపైన యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. ఇంతవరకు లేనే లేదు. కాళేశ్వరంలో కుంభకోణం జరిగింది అని చెప్పిండు. మరి ఎందుకు ఈ విధంగా యాక్షన్ తీసుకోవడం లేదు అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే మా మీదకి ఏడొస్తుందో అని, అదేవిధంగా వీళ్ళని ఎక్కువగా కనుక విషయాలు చేస్తే మాది తవ్వుతారని, ఈ విధంగా రెండు మ్యాచ్ ఫిక్సింగ్లో నడుస్తున్నాయి ఇవాళ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ వ్యవహారం. ఏది మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పింది కేసీఆర్ను జైలు పెడతాం, కేటీఆర్ను పెడతాం, ఏమైందండి? కవిత లిక్కర్ కుంభకోణంలో చట్టం తన పని తాను చేసుకుని ఆమెకు జైలుకి వెళ్తే ఆ రోజు ఏం మాట్లాడింది రేవంత్ రెడ్డి? ఏమైంది మరి మీరు?